అనుక్షణం ప్రజాపక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అధికారంలో ఉన్నప్పుడు రైతుల ఊసెత్తని జగన్ నేడు మామిడి రైతుల పేరుతో ముసలి కన్నీరు కారుస్తున్నాడు. ఘాటుగా విమర్శించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మహిళలను కరెంటు స్తంభాన్ని కట్టేసి కొట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనిపై స్పందించిన సీఎంఓ చిత్తూరు జిల్లా ఎస్పీతో విచారణ చేపట్టారు. భగవాన్ సత్యసాయి సత్య జయంతి సందర్భంగా జూలై పదహారున మదనపల్లిలో ప్రవాహిని రథయాత్ర విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన సత్యసాయి ట్రస్ట్. బీటీ కళాశాలకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రతి పౌరుడు బాధ్యతాయుతంగా పనిచేయాలి పిలుపునిచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వాల్మీకి బోయల ఎస్టీ సాధనకు పోరాడదాం. ఏపీవీపీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగినేని గోవిందు.
ఇక డేస్ చూస్తే మదనపల్లి జెడ్పీ హైస్కూల్ ఆవరణంలో మదనపల్లి లైసెన్స్ ఇంజనీర్స్ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ పితామహుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహాన్ని నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆవిష్కరించారు. విగ్రహాన్ని ప్రారంభించక ముందు జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం విగ్రహాన్ని ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే తలమానికమైన నాగార్జున సాగర్ను నిర్మించిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య జీవితం ప్రతి విద్యార్థి ఆదర్శంగా తీసుకొని జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని తెలిపారు. భారతరత్న అవార్డు గ్రహీత, ప్రపంచ స్థాయి కట్టడాన్ని నిర్మించిన ఆదర్శనీయుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహాన్ని మదనపల్లిలో ఆవిష్కరించడం తనకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. విగ్రహావిష్కరణకు సహకారం అందించిన లైసెన్స్ ఇంజనీర్ల కృషిని అభినందించారు. అనంతరం జెడ్పీ హైస్కూల్ ఆవరణంలో విద్యార్థుల కోసం నిర్మించిన డైనింగ్ హాల్ ను ఇంజనీర్లతో కలిసి పరిశీలించారు. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా డైనింగ్ హాల్ ను ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేసినట్లు ఎమ్మెల్యే మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంజనీర్స్ జాకీర్, మహేంద్ర, నాగరాజ, బాబాజీ, సురేష్, రవీంద్రబాబు, చిన్నారెడ్డి, ప్రశాంత్ రెడ్డి, ప్రభాకర్ నాయుడు, హెడ్ మాస్టర్ రమణారెడ్డి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇండ్ల కాడ నుంచి, ఊరు కాడ నుంచి, జిల్లా, అదేవిధంగా రాష్ట్రం. ఈరోజు రాష్ట్ర రాజధాని ముప్పై మూడు వేల ఎకరాల్లో కట్టుబోతున్నారు. దానికి ఎవరన్నా రూపకర్త అంటే ఒకవేళ ప్లానింగ్ చెప్పచ్చు, ఇట్లా చేయండి అట్లా చేయండి అంటే, దానికి బెటర్ బాగా అందంగా రావాలంటే అది ఎవరికి సాధ్యం లేదు, ఇంజనీర్లకే సాధ్యం. ఆ బిరుదు, ఆ ఖ్యాతి, ఆ విలువలు ఇంజనీర్లకే వస్తాయని తెలియజేస్తుంది.
అటువంటి మహోన్నతమైన ఇంజనీర్లు ఈరోజు మదనపల్లిలో ఉన్నారు. మీరు ఈరోజు వాస్తవానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి విగ్రహం ఆవిష్కరణ చేసి మీ బ్రదర్హుడ్కి, మీ లాయల్టీకి, మీ ఇంజనీరింగ్ వృత్తికి మీరు ఈరోజు న్యాయం చేశారని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎప్పుడు కూడా కానీ నేను ఎప్పుడు నేనే గొప్ప, నేనే మంచి అని చెప్పకూడదు, నేను చెప్పుకోకూడదు. నేను బతికినంత కాలం నేను నేర్చుకునేది చాలా ఉంటుంది, తెలుసుకోవాల్సిన చాలా ఉంటుంది, నాకు అవగాహన పెంచుకునేది చాలా ఉంటుంది. నేను లాస్ట్ డే ఆఫ్ మైండ్ ఆ రోజు కూడా నేను ఒక స్టూడెంట్ లాగే ఉండాలి. అది అంటే ఆ వంటి భావన కలిగిన వాళ్ళందరూ.
నా ప్రివిలేజ్ అండ్ ఆనర్ అనుకుంటా ఈ మీటింగ్కి రావడం. ఏమిరంటే నైన్టీన్ థర్టీ సిక్స్లో మా ఫాదర్ ఈ స్కూల్లో student. Fifty two to fifty seven civil engineer, B M S college బెంగళూరులో చదివినారు. ఆయన నైన్టీన్ సిక్స్టీ ఫోర్ వరకు నాగార్జున సాగర్లో యాజ్ సివిల్ ఇంజనీర్గా వర్క్ చేసి జూనియర్ ఇంజనీర్గా ఉన్నాడు. సో నాకు ఇప్పుడు చాలా సంతోషం ఈ మీటింగ్కి రావడము, అందులో ఇంజనీర్స్ మధ్యలో పాల్గొనడం. నేను కామర్స్ స్టూడెంట్గా స్విచ్ ఆన్ అయినాను. అది దురదృష్టం ఏమంటే మా ఫాదర్ సివిల్ ఇంజనీర్ కావాలనుకున్నాడు, బట్ నాకు అప్పటి పరిస్థితుల వల్ల I'm weak in.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకల సందర్భంగా దేశవ్యాప్తంగా శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథం ఊరేగింపు కార్యక్రమం సత్యసాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది.
ఈ ఊరేగింపు కార్యక్రమం పదహారు జూలైన మదనపల్లి పట్టణంలో ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పెద్ద ఎత్తున కోలాటాలు, మంగళ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా పుంగనూరు రోడ్డు బైపాస్ సర్కిల్ నుంచి నిమ్మనపల్లి సర్కిల్ మీదుగా Chittoor bus stand, Bengaluru bus stand, N T R circle, Neerugattivaripalli Chowdeshwari కళ్యాణ మండపం, చౌడేశ్వరి దేవి ఆలయం, Gollapalli circle, R T C bus stand, collector office వరకు రథయాత్ర నిర్వహించడం జరుగుతుందని పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని రథోత్సవ కార్యక్రమం విజయవంతం చేయాలని మదనపల్లి భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సభ్యులు మీడియాకు తెలిపారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మములకు నమస్కరిస్తూ బాబా వారి శత జయంతి వేడుకల సందర్భంగా దేశవ్యాప్తంగా శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిణి రథం ఊరేగింపు కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మదనపల్లె నందు కోలాటాలతో మంగళ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా జరగనున్నది. ఉదయం ఎనిమిది గంటలకు పుంగనూరు.
నూట పది సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన మదనపల్లి బీటీ కళాశాలకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు మదనపల్లికి చెందిన ప్రతి పౌరుడు బాధ్యతగా వ్యవహరించాలని ఎమ్మెల్యే సోమవారం బీటీ కళాశాల ఆవరణలో కరస్పాండెంట్ వైఎస్ మునిరత్నం అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
పూర్వ విద్యార్థులు, విద్యార్థి సంఘ ప్రతినిధులు, విద్యావేత్తలు పాల్గొన్న ఈ సమావేశంలో బీటీ కళాశాలకు పూర్వం వైభవం తెచ్చేందుకు సూచనలు, సలహాలను తీసుకున్నారు. వంద సంవత్సరాలు ముందర హోం రూల్ ఉద్యమాన్ని తీసుకొచ్చిన చరిత్ర బీటీ కళాశాలకు ఉందని, జాతీయ గీతాన్ని బెంగాలీ భాష నుండి ఆంగ్లంలోకి అనువదించి ఆలపించి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన బీటీ కళాశాల నేడు ఈ దుస్థితిలో ఉండడానికి కొందరి పాలకుల ప్రమేయం ఉందని విమర్శించారు. మన బీటీ కళాశాలను మనమే బాగు చేసుకుందాం అనే కార్యక్రమం ద్వారా ఇంటర్మీడియట్ విద్యార్థులను బీటీ కళాశాలలో చేర్పించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. మరిన్ని సమావేశాలు ఏర్పాటు చేసి కళాశాల మార్పుకు శ్రీకారం చుడదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పనికర్ రెడ్డి, విజయభారతి విద్యా సంస్థల అధినేత డాక్టర్ సేతు, టైగర్ సురేందర్ రెడ్డి, బహుజన సేన వ్యవసాయకులు శ్రీచందు, బహుజన యువసేన నాయకులు పునీత్, జై భీం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోనా భాస్కర్, రోజా, లాడ్జ్ నాగభూషణ్ రెడ్డి, మాధవ, పుర ప్రముఖులు, విద్యావేత్తలు పాల్గొన్నారు.
కాలేజ్ వచ్చి హైదరాబాద్లో ఉండింది, ఇంకో కాలేజ్ వచ్చి చెన్నైలో ఉండింది, ఇంకో కాలేజ్ వచ్చి బెంగళూరులో ఉంది. అది ఇన్ని ఏమి రాష్ట్ర నలుమూలలో ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం మదనపల్లిలో బీటీ కాలేజ్, డిగ్రీ కాలేజ్ ఉంది. ఇది నూట యాభై సంవత్సరాలు మదనపల్లికి సర్వీస్ చేసింది. ఈ సర్వీస్ని గుర్తించి జాతీయ గీతం జనగణమన ఇక్కడ ఆలాపనైంది. ఇక్కడ మొట్టమొదటి
సస్యశ్యామలా మాతరం వందే మాతరం. సుప్ర.
మంచి జరిగిందిరా అంటే అది షాజహాన్ బాషా గారి హయాంలో మాత్రమే జరిగింది. అదేవిధంగానే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి పిలిపించి నల్లారికి.
ఫస్ట్ ఆప్షన్ కింద ప్రైవేట్ కాలేజెస్ను చూపిస్తున్నారు, సెకండ్ ఆప్షను గవర్నమెంట్ కాలేజెస్ని చూపిస్తున్నారు.
ఇంటర్ కోర్సులు మరియు కొన్ని పీజీ కోర్సులను ఇంప్లిమెంట్ చేయాలంటే బీటీ కాలేజ్లో స్ట్రెంగ్త్ లేదు అని అన్నగారు చెప్పడం జరిగింది. దీనికని ఎమ్మెల్యే గారు కొద్దిగా చొరవ.
ఆ దీనికి ముఖ్యమంత్రి గారిని కానీ లేదంటే విద్యాశాఖ మంత్రిని కానీ బీజేపీ లీడర్లు అందరినీ పిలిపించి మా కాలేజీని బాగు చేసేదానికి ఈవీని మనం ఒక రెప్యుటేషన్ ఇచ్చి చేపిస్తే, అంటే వీళ్ళు చెప్తుంది స్టూడెంట్ తీసుకురావడానికి. మనం ఎంత చేసినా స్టూడెంట్స్ రాదు. ఇంత ముందర ఎనిమిది వందల మందికి వెళ్ళిపోయింది మిట్స్ కాలేజీలో మెయింటైన్ చేసినప్పుడు వాళ్ళు.
కూడా అది రేపు మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు ఇది అటువంటి పెద్ద వృక్షం. ఇది దీనికి కాపాడాలా మన అందరి బాధ్యత. మదనపల్లి పట్టణ ప్రజలందరికీ, చుట్టుపక్కల మండల ప్రజలకు సవినయంగా కోరుతున్నాను, మనం ఎట్టి పరిస్థితిలో బిటి కళాశాలకు ఒక విద్య తల్లిగా, ఒక చదువు తల్లిగా మనం దీనికి కాపాడదాం. అందరూ సహకరించండి. పిల్లల భవిష్యత్తు నా బాధ్యత. నేను లోకేష్ గారికి మాట్లాడి బెస్ట్ ఫ్యాకల్టీస్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాము. వాళ్ళందరి సారథ్యంలో మంచి చదువు కల్పిస్తాం. రేపు intermediate college, degree college, engineering college కావాల్సిన కాలేజీలన్నీ ఇక్కడ పెడదాము. దీనికి యూనివర్సిటీ స్థాయి తీసుకు వెళ్దామని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను. దయచేసి ఇక్కడ వచ్చిన ఇచ్చేసిన మన ఎవరైతే మన నాతో ఉన్న మనుషులు అందరూ పెద్దలందరికీ, ఎవరు రాలేకపోయినారో మీరు కూడా ఇది నా నా విన్నపంగా మీరు భావించి పిల్లలందరికీ ఇక్కడ చేర్చి చేర్చడానికి సహకరించి మీరు అందరూ పర్సనల్గా లీడ్ తీసుకోవాలని చెప్పి సమయం.
శాంతిపురం మండలంలోని కర్లఘట్ట గ్రామం తమ్మిఖానిపల్లి గ్రామంలో ఓ మహిళను కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
ఈ విషయంపై డీఎస్పీ పార్థసారథి స్పందించారు. కర్లగట్ట గ్రామానికి చెందిన మునెప్ప అనే వ్యక్తికి ఇద్దరు భార్యలున్నారని తెలిపారు. మునెప్పకు లేట్ మునెమ్మ, గంగమ్మలు ఇద్దరు భార్యలు. మునెప్ప అనారోగ్యంతో ఈ నెల ఐదున మరణించాడు. సురేష్ అనే వ్యక్తి గంగమ్మను కరెంటు స్తంభానికి కట్టేసి సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. ఆస్తి తగాదాల నేపథ్యంలో తన పెద్ద కుమారుడు మంజునాథ్ ఇలా చేశారని సురేష్ ఆరోపించాడు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో పూర్తిగా అవాస్తవమని డీఎస్పీ పార్థసారథి స్పష్టం చేశారు. కుటుంబీకుల మధ్య తలెత్తిన సమస్య కారణంగానే ఈ వీడియో క్రియేట్ చేశారని ఆయన తెలిపారు.
దిక్కులేదు, దేశం అని చెప్పా.
గడ్డ గడ్డేసుకుని
నా మగిని చంపేదే కొట్టి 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 కరెంట్ పోల్ కేటేసి కొడతా ఉన్నారు. నాకెవరున్నారు దిక్కు?
వాళ్ళు ఏమన్నా చెప్పుకోపోయి నెత్త, వాళ్ళు ఏమన్నా చెప్తా, వాళ్ళ యాక్టింగ్లు ఏ పద్దే కాదు. ఆ కాలం ఇంకా మా అమ్మని చంపేసినప్పటి ఇంకా, మా అమ్మని చంపేసి, మా తాతని చంపేసి, మా పెద్దని చంపేసినప్పటి ఇంకా ఆ అమ్మ యాక్టింగ్లు ఈ ఊరికి ప్రపంచానికే తెలుసు నా అమ్మ యాక్టింగ్లో.
ఒక వ్యక్తి ఇచ్చిన ఉచిత సలహా పైన ఆ వ్యక్తి ఎవరు కూడా తర్వాత రివీల్ చేస్తాం, ఇప్పుడు చేయలేము, అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. ఆ వ్యక్తి ఇచ్చిన సలహా మీద ఈ సురేష్ అనే అబ్బాయి వాళ్ళ సొంత మదర్ని పోలు కట్టేసి ఆ వీడియో తీసి ఎవరైతే సజెస్ట్ చేశారో ఆ వ్యక్తికి పంపించి ఇమీడియట్గా ఇది వైరల్ చేశారు. సీఎం కాన్స్టిట్యున్సీలో ఇలా జరిగిందని చెప్పి సమస్యను పరిష్కరించుకోవడం కోసం, ఆస్తి సమస్యను పరిష్కరించుకోవడం కోసం ఈ విధంగా అతడు వైరల్ చేశాడు. నిజానికి ఎవరైతే కట్టేశారో అని చెప్పి అబ్బాయి అంటున్నాడో, మంజునాథ్ అనే అబ్బాయి సీన్లో లేడు, ఆ టైంలో అసలు అక్కడ లేడు, ఏదో లేడీస్ చిన్న అరుపులు.
అధికారంలో ఉన్నప్పుడు రైతుల ఊసెత్తని జగన్ నేడు మామిడి రైతుల పేరుతో ముసలి కన్నీళ్లు కారుస్తున్నాడు విమర్శించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు రైతులు ఉన్నారన్న మాట మరిచిపోయి అణిచివేత ధోరణితో పాలన సాగించి రైతును నట్టేటా ముంచిన జగన్మోహన్ రెడ్డి నేడు మామిడి రైతులను ఉద్దేశించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా విమర్శించారు. మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మామిడి రైతులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తోతాపురి రకం మామిడి పళ్లకు నాలుగు రూపాయలు రైతులకు అందించే విధంగా చర్యలు చేపట్టిన విషయాన్ని వైసీపీ నేతలు తెలుసుకుని మాట్లాడాలని అన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపట్టిన హంద్రీనీవా కాలువల నిర్మాణ పనులను వైసీపీ ప్రభుత్వం చేపట్టినట్లుగా గొప్పలు చెప్పుకొని Madanapalle Chippili summer storage tank మొరవను కూడా పూర్తి చేయడం చేతగాని వైసీపీ నేతలు తెలుగుదేశం ప్రభుత్వంపై నిందలు వేస్తే రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. పెద్దలు చంద్రబాబు నాయుడు ప్రజాపాలన అందిస్తున్నారని తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకు పదమూడు వేల రూపాయల చొప్పున అందించి చరిత్ర సృష్టించారని గుర్తు చేశారు. ప్రతి ఇంటికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తూ నిరుపేద కుటుంబాల్ని ఆదుకుంటున్నాడని అన్నారు. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని చేసి చూపిస్తున్న కూటమి పాలనను ఇతర రాష్ట్రాల ప్రజలు మెచ్చుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, Baluswamy, Naveen Chowdary, Pothabolu Sudhakar, J V Ramana, Rayachoti Sasikumar, మాజీ councillor Radhamma, Puli Mahalakshmi, Kathi Lakshmana, Gurumurthy, Reddy Royal, builder Ramakrishna, G V Naidu, J C B Venu, J C B Eshwar Naidu, Nakkala Dinne Seenu Naik, R R Veedhibaba, Vijayamma, Jafarunisa, Malluru Sunitha, Chippili Gurunath Yadav, Bharathi Naidu, Kamalamari Krishna, Srinivasulu Naidu, Chalapathi, medical shop Ramesh Reddy పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీకి ఒక్కసారిగా మామిడి రైతుల పైన ప్రేమ వచ్చేసింది. ఈ ప్రేమ ఎలా ఉందంటే కౌగిలించుకొని రైతులకు అంతం చేసే ప్రేమ. వాళ్ళ పరిపాలనలో ఏమి జరిగింది కొన్ని వాస్తవాలు వాళ్ళు తెలుసుకోవాలని చెప్పి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కోరడం జరిగింది. నీ పరిపాలనలో రైతులు తోతాపరి కానీ లేదా నీలం కానీ ఈ మామిడికాయలు వాళ్ళ తోటల నుంచి తెచ్చి దింపితే కలెక్టర్లు ఏమి మాట్లాడద్దు. కలెక్టర్లు ఉన్న కలెక్టర్లు గమ్మున వాళ్ళ మనుషులు ఎవరైతే వాళ్ళ దళారులు ఉండారో వాళ్ళ సొంత ఫ్యాక్టరీల కోసం నీ పంట నీ అసలు నీ సరుకు పనికిరాదు, నిన్ను చేసుకొని పోవడానికి లేదు, సరే పోతే పోని నీకు నా మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఒక రేటు ఇస్తాం, అది డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకోపోవాలా. ఎప్పుడైనా ఏమైనా మాట్లాడితే ఏ ఈయన కథ చూసేయండి రా ఇక్కడే. ఈ విధంగా అరాచక ప్రభుత్వం చేసిన అరాచక ప్రభుత్వం పరిపాలన చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. ఎవరి ఎవరి గౌడన్ ఎక్కడెక్కడ ఉంది, బంగారుపాళ్యంలో ఏ రైతులకి ఎలా ఎలా మోసం చేశారు, ఇదే కాకుండా పుంగనూరులో ఏ రైతులకు ఎలా ఎలా మోసం చేశారు, పుంగనూరులో పాల ఈరోజు మీరు మామిడి రైతుల గురించి మాట్లాడతారా? ఇంకా వాళ్ళంతా పిలుచమంటారా? ఒకసారి రైతులతో ఒక పెట్టుకుందామా ముఖాముఖి? రైతులు పిలుచమంటే పిలుస్తా. ఆ రోజు ఏమేమి రేట్లు వేసి ఎలా దబాయించి వాళ్ళ దగ్గరికి డబ్బులు మీరు ఇచ్చిన రోజుల్లో తీసుకున్నారు. ఇప్పుడు కొంతమంది మర్చిపోయినారు డబ్బులు రాలే, వాళ్ళ డబ్బులు ఈ రోజు కూడా రాలే. ఇది ఎప్పుడుది పాపం తెలుసా? పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఐదు సంవత్సరాల పాపం ఇది. కలెక్టర్లు కూడా ఏం చేసుకోలేకపోయారు. కలెక్టర్లు వచ్చి సైడ్లో దూ దూరంగా కూర్చొని వాళ్ళు ఏం చెప్తే అదే పర్ రేట్ అన్నారు. ఆ విధంగా అరాచకం చేసిన మీరు తోతాపురి మామిడి రైతులు గుర్తొచ్చేసారా? ఎందుకయ్యా నీకు మర్చిపోయినారు ప్రజలు, ఇంకా ముందు ఇంకా మర్చిపో.
బుద్ధుని కొండపైన బుద్ధ విగ్రహాలు ధ్వంసం వెనుక ఉన్న కుట్రలు ఏమిటి? బుద్ధుని పైన కోపమా? బుద్ధ విగ్రహాలు ఏర్పాటు చేసిన వారిపై కోపమా? లేక బుద్ధుని కొండ కోసం జరుగుతున్న అంతర్గత చర్యలా? ప్రశ్నించిన మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్. వైసీపీ నాయకులతో కలిసి బుద్ధుని కొండపైన ధ్వంసం చేయబడిన బుద్ధుని విగ్రహాలు పరిశీలించిన నిసార్ అహ్మద్.
బుద్ధుని కొండపైన జరిగిన విగ్రహాల ధ్వంసం అత్యంత హేయమైన చర్య అని, విగ్రహాల ధ్వంసం వెనుక ఉన్న కుట్రను పోలీసులు, ప్రభుత్వ పెద్దలు బహిర్గతం చేయాలని మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ డిమాండ్ చేశారు. సోమవారం వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి బుద్ధుని కొండ సందర్శించి ధ్వంసం చేయబడ్డ బుద్ధుని విగ్రహాలు పరిశీలించారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేసిన బుద్ధుని విగ్రహాలు మదనపల్లి పట్టణానికి తలమానికంగా నిలుస్తాయని, ధ్వంసం చేయడానికి ఎలా చేతులు వచ్చాయని వైసీపీ నాయకులతో ఆవేదన వ్యక్తం చేశారు. నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ బుద్ధుని కొండపైన విగ్రహాలు ఏర్పాటు, విద్యుత్, నీరు, రోడ్డు, భూమి చదును కోసం ఎంతో శ్రమించిన పీటీఎం శివప్రసాద్ బాస్ నాయకుల శ్రమను కొనియాడారు. విగ్రహాల ధ్వంసం ఎందుకు చేశారో ప్రభుత్వం నిగ్గు తేల్చడానికి చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందిందని విమర్శలు గుప్పించారు. బుద్ధుని కొండపైన బుద్ధ విగ్రహాలు ధ్వంసం వెనుక ఉన్న కుట్రలు ఏమిటి? బుద్ధుని పైన కోపమా? బుద్ధ విగ్రహాలు ఏర్పాటు చేసిన వారిపై కోపమా? లేక బుద్ధుని కొండ కబ్జా కోసం జరుగుతున్న అంతర్గత చర్యలా అంటూ ప్రశ్నించారు. ప్రపంచంలో ఏ మూలకు వెళ్లినా బుద్ధుని బోధనలు, బుద్ధుని మార్గం అనుసరించే వారే కనిపిస్తారని అన్నారు. బుద్ధుని కొండపైన స్మారక చిహ్నం ఏర్పాటు చేసి ప్రభుత్వమే పర్యాటక కేంద్రంగా రూపకల్పన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ శ్రేణులు మేమంతా కలిసి ఈరోజు బుద్ధ విహారకు సందర్శించడం జరిగింది. ఇక్కడ కొన్ని దినాల కొన్ని దినాల ముందు కొన్ని ఒక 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 వారం పది రోజుల ముందు ఇక్కడ ఒక చాలా హేళమైన చర్య చేసుకున్నారు. ఆ గౌతమ బుద్ధుడు ప్రపంచానికే శాంతి సందేశం ఇచ్చిండే వ్యక్తి. ఆయన వచ్చింది ఒక దేవుడు దేవుడు ఆయన ఎన్నో దేశాలు, చైనా తీసుకోండి, తర్వాత వచ్చిందను ఈ మయన్మార్ తీసుకోండి, జపాన్ తీసుకోండి, కొరియా తీసుకోండి, ఆడంతా ఆడ పూ పూజింపబడుతున్నారు. ఇంత మహానుభావుని ఇది ఉద్దేశం ఈయన దేవునితో దేవుడు అని ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది నమ్ముతారు, చాలా ఇదిగా ఇక్కడ చేస్తారు. ఇక్కడ వచ్చిందను ఒక విగ్రహాన్ని ఇక్కడ విగ్రహాన్ని స్థాపించేసి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కలిసి, వీళ్ళు ఆయన నమ్మే వాళ్ళందరూ కలిసి ఇక్కడ చాలా వరకు డెవలప్ చేసేసి బుద్ధ విహారాన్ని ఏర్పాటు చేసి ఎన్ని దినాలు శ్రమించానో ఈరోజు మేము బండ్ల మీద నుండి టూ వీలర్ ఫోర్ వీలర్స్ మీద టూ వీలర్స్ మీద పై వరకు వచ్చేసాము. ఇక్కడ వాతావరణం ఇదంతా చూస్తే ఎంత సంతోషంగా ఎంత ఆహ్లాదకరంగా ఉంది. అట్లా.
నియోజకవర్గంలో బుద్ధ విహార్ అని చెప్పిందని మదనపల్లి బుద్ధునికొండగా పేరుగాంచిన స్థలానికి చేరుకోవడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు నిసార్ అహ్మద్ గారు మదనపల్లి సమన్వయకర్త ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ ఈరోజు ఈ పర్యాటక కేంద్రంగా ప్రకటించి ఇక్కడ జరిగే ఏదైతే బుద్ధుని తల నరకడం అనేది.
వాల్మీకి బోయలకు ఎస్టీ హోదా లభించే వరకు ఐకమత్యంగా కలిసి పోరాడదామని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయల సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి నాగినేని గోవిందు అన్నారు. సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్ లో ఏపీ విబిఎస్ నూతన కమిటీని ఎన్నుకున్నారు.
ఈ సందర్భంగా నాగినేని గోవిందు మాట్లాడుతూ వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణకు అన్ని సంఘాలు కలిసి రావాలని పిలుపునిచ్చారు. గత పాలకులు ఓటు బ్యాంక్ రాజకీయాలతో వాల్మీకి బోయలను మోసం చేశారని మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో భాగంగా దేశ ప్రధాని మోడీ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేస్తామని కర్నూలు సభలో హామీ ఇచ్చి మాట తప్పారన్నారు. ఇలా ప్రతి నాయకులు తమను ఓటు బ్యాంక్ రాజకీయాలకు వాడుకొని గద్దెనెక్కిన తర్వాత ఇచ్చిన హామీని తుంగలో తొక్కి వాల్మీకి బోయలకు తీవ్ర నష్టం కలిగిస్తున్నారన్నారు. ఇప్పటికైనా వాల్మీకి సంఘాలన్నీ కలిసి రావాలని, ఐక్య పోరాటం ద్వారానే మన ఎస్టీ హోదాను సాధించుకోవచ్చునని తెలిపారు. వచ్చే రెండు నెలల్లో విజయవాడలో లక్ష మందితో బహిరంగ సభ నిర్వహించి తమ సత్తాను చాటాలన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వాల్మీకి సంఘ సోదరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం.
మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చేసి సుమారుగా డెబ్బై సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా మోసపోతున్నటువంటి జాతి మన వాల్మీకి బోయ జాతి. ఎందుకంటే దేశానికి దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా అన్ని జాతికి అన్ని విధాలుగా కులవృత్తులు ఉన్నాయి.
భవిష్యత్తులో మేము నూతన కమిటీలు ఏర్పాటు చేసి మాకు రావాల్సిన ఎస్టీ పునరుద్ధరణ సాధించుకుంటామని ఇందుకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎన్నికల ముందు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎన్నికల ముందు ఒక హామీ ఇవ్వడం జరిగింది. వాల్మీకి బోయలకు ఎస్టీ పునరుద్ధరణ కల్పిస్తాను అధికారంలోకి వచ్చిన వెంటనే అని. ఇంతవరకు పట్టించుకున్న పాపానే లేదు. అదేవిధంగా.
ఇక్కడ మన వాల్మీకి బోయ సంఘం ఆంధ్రప్రదేశ్ నుంచి నన్ను ఇక్కడ ఏకగ్రీవంగా రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మా వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ, మా సంఘ సభ్యులందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో ఇంకా మా ఎస్టీ సాధన కోసం, మా జాతి కోసం నా శాయశక్తుల నా ప్రయత్నం.
మన తాతగారి నుంచి పోరాడుతున్నారు ఎస్టీ చేయాలని చెప్పేసి. అది ముందుకు వచ్చింది లేదు. ఇప్పుడు వచ్చినాము. ఇక్కడ వచ్చిన వాల్మీకులంతా కూడా రాత్రి రంగులు పూసుకుంటే తెల్లారితే కడిగేది కాదు ఇది. మనం అందరూ పోరాడేది ఎస్టీ కోసము. అందరూ ముందుకు పోదాము.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.